పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి వర్యులు నిన్న జాతిని ఉద్దేశించి ప్రధానమంత్రి మోడీ గారు మాట్లాడిన తర్వాత ఆ కూటమికి సంబంధించిన నేత అందులో సభ్యుడు కాబట్టి వెయ్యి తలల శేషనాగు ఉఫ్ అని ఊస్తే ఎలుకలన్నీ పారిపోతాయి అని చెప్పాడు. సంతోషమే. భారతదేశ శక్తి సామర్థ్యాలు, భారత సైనిక పాటవాలు మనందరికీ తెలిసినయే. క్షిపణులు, మిసైల్స్, డ్రోన్లు, మరపిరంగులు, మిసైల్స్, రాకెట్లు అన్నీ ఉన్నాయి కాదంట్లా. భారత సైన్య పాటవాన్ని ఎవరు తక్కువ అంచనా ఇట్లా. కానీ ఈ శేషనాగు ట్రంప్ దగ్గరకు వచ్చేటప్పటికి నాగస్వరం ఊతే సైలెంట్ అయిపోయి డ్యాన్స్ చేస్తున్నట్టు ఎందుకు ఉంది? వాళ్ళు ఏమంటున్నారు, ప్రధానమంత్రి గారు మాట్లాడే ముందు ఒక గంట ముందు ఆయన ట్వీట్ చేశాడు, నేను అణుయుద్ధం జరిగేదాన్ని ఆపేశాను, మీరు పోట్లాడుకుంటే మీ దేశాలతోటి నేను వర్తక వాణిజ్య శాస్త్ర సాంకేతిక రంగాలతో మిమ్మల్ని కట్ చేస్తాను అని చెప్పి ఆయన బెదిరించాడు అని ఆయన స్పష్టంగా చెప్పాడు. నేనే ఆపాను, ఒక ట్వీట్ ద్వారా ఆపేశాను అని చెప్పాడు. కానీ దీనికన్నా ముందు పదో తారీఖు నాడు సాయంత్రం భారత పాక్ దేశాలు కాల్పుల విరమణ ప్రకటనకు ముందు ట్రంప్ గారే ట్వీట్ చేసి, ఇదిగో దీన్ని నేను ఆపాను అని చెప్పి ఆయన ప్రకటించుకుంటే, ఇన్ని జరుగుతున్నా కూడా దేశ ప్రధానమంత్రి భారతదేశ ప్రజానీకాన్ని విశ్వాసంలోకి తీసుకొని, పార్లమెంట్ని విశ్వాసంలోకి తీసుకొని జరిగిన సంగతుల మీద ఒక విస్పష్టమైన ప్రకటన చేయాలి కదా అని మేము అంటూ ఉంటాం. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో సంవత్సరంలో పాక్తో యుద్ధం వచ్చినప్పుడు బంగ్లాదేశ్తో మద్దతుగా మనం ఇందిరాగాంధీ దిగినప్పుడు అప్పుడు ప్రతిపక్ష నాయకుడు వాజ్పేయి గారు తక్షణమే అఖిలపక్ష సమావేశం పెట్టమని చెప్పి డిమాండ్ చేశారు. వాజ్పేయి గారి డిమాండ్ మేరకు అప్పుడు ఇందిరాగాంధీ గారు అఖిలపక్ష సమావేశం నిర్వహించారు. మేమేమంటామంటే, అయ్యా పహల్గాం దాడి తర్వాత ప్రధానమంత్రి గారు తన క్యాబినెట్ సహచరులతోటి, తన భద్రతా అధికారులతోటి, ప్రతిపక్షంతో కూడా మాట్లాడారు. మాట్లాడిన తర్వాతే పాకిస్తాన్లో తొమ్మిది చోట్ల ఉగ్రమూకల్ని, పీఓకోని టార్గెట్ చేశారు. దాని తదనంతరం నాలుగు రోజుల పాటు వాళ్ళు మనం హోరాహోరీగా యుద్ధం చేసుకున్నాం.
కానీ దీనికి సంబంధించి యుద్ధం చేసుకున్న తర్వాత జరిగిన ఘటనల మీద రోజువారీ ఏం జరిగింది, ఏడో తారీఖు ఏం జరిగింది, ఎనిమిది జరిగింది, తొమ్మిది ఏం జరిగింది, పది ఏం జరిగింది అనే సంఘటన మీద భారత జాతికి భారత పార్లమెంట్కి చెప్పాల్సిన అవసరం ఉంది కదా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఇది ద్వైపాక్షిక సంబంధాలకి వాళ్ళకి మనకి సంబంధించింది. జవహర్లాల్ నెహ్రూ, లాల్ బహదూర్ శాస్త్రి, ఇందిరాగాంధీ, వాజ్పేయి, మన్మోహన్ సింగ్లు ఎవరూ కూడా కాశ్మీర్ని అంతర్జాతీయ ఇష్యూ చేయలా. వాళ్ళు ఎవరిని కూడా ఎంటర్, మూడో మనిషిని ఎంటర్ కానీలా. ఇప్పుడు ఎందుకని ట్రంప్ మామని తీసుకొచ్చి మీరు ఇక్కడ ఎందుకు కూర్చోబెడుతున్నారు? భారత ప్రజలకి మీరు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది కదా, భారత పార్లమెంట్కి మీరు చెప్పాల్సిన అవసరం ఉంది కదా. అరే ఇక కాన్ఫిడెన్స్లోకి తీసుకోండి. ఇప్పుడు కాల్పుల విరమణకు ముందు కనీసం మీ మంత్రివర్గం అందుబాటులో ఉన్న మీ మంత్రివర్గం సమావేశం కూడా ఏర్పాటు చేయలేదు కదా. మీరు ఏకపక్షంగా కాల్పుల విరమణ చేశారే. మనోళ్ళు ఎక్కడి దాకా వెళ్ళిపోయి బ్రహ్మాండంగా వాళ్ళ సైనిక స్థావరాల్ని నేలమట్టం చేసి వాళ్ళ ఉగ్రవాదులను తుదముట్టించి భారత ప్రజానీకం అందరూ కూడా భారత సైన్యానికి త్రివిధ దళాధిపతులకు జేజేలు పలుకుతున్న క్రమంలో గబక్కన పహల్గాం ఉగ్రవాదులకి ముక్కుతాడేసి వాళ్ళని సజీవంగానో లేకపోతే ఇంకో రకంగానో పట్టుకొని తీసుకొచ్చే దానికోసం ఎటువంటి చర్యలు తీసుకున్నారా ఏమి చెప్పకుండా కాల్పుల విరమణ ప్రకటించడాన్ని దేశం మొత్తం నివ్వెరపోతా ఉంది. తక్షణమే అఖిలపక్ష సమావేశం వేసి ఏం జరిగిందన్నది జాతికి చెప్పాల్సిన అవసరం మీ మీద ఉంది. ట్రంప్ని ఎందుకు తీసుకొచ్చారో, ట్రంప్ ఉపాధ్యక్షుని ఎందుకు తీసుకొచ్చారో, వాళ్ళ భద్రతా సలహాదారులు ఎందుకు కాశ్మీర్ విషయంలో తీసుకొచ్చారో, ఇది చారిత్రక తప్పిదనం. ఇదంతా కూడా దేశానికి వివరంగా చెప్పాల్సిన అవసరం ఉంది. మీరు ఇందులో కాల్పుల విరమణ తర్వాత బీజేపీ ప్రతిష్ట, మోడీ గారి ప్రతిష్ట అడుగంటిన నేపథ్యంలో ఇప్పుడు పదకొండు రోజుల పాటు బీజేపీ దేశవ్యాప్తంగా తిరంగ యాత్ర పేరుతోటి ముందుకు వస్తూ ఉంది. ఎందుకు వస్తూ ఉంది అంటే ఆపరేషన్ సింధూర్ని మధ్యలో ఆపేయటం మూలంగా ప్రతిష్ట పడిపోయింది. ఏదో ఒక విధంగా మళ్ళా ముస్లిం ప్రభావిత ప్రాంతాల్లో, నియోజకవర్గాల్లో, నగరాల్లో, పట్టణాల్లో తిరిగి ఉద్రిక్తత తీసుకొచ్చి హిందువుల ఓటుని కన్సాలిడేట్ చేయటం కోసం ఇది ఒక పెద్ద ఎత్తున కుట్ర జరుగుతూ ఉంది. పదకొండు రోజుల పాటు వీళ్ళందరూ కూడా ఎక్కడ ఊరేగింపులు, సభలు, సమావేశాలు పెట్టిన తెల్లారి మరలా రెండు మతాల మధ్య మళ్ళీ తగాదాలు రేపే దానికోసం ఈ బీజేపీ కుట్ర చేస్తూ ఉంది. బీజేపీ కుట్రలో ఎవరో పడొద్దు. ఏదేమైనా కాల్పులు విరమణ జాతికి క్షమాపణ చెప్పాల్సిన అవసరము, వివరణ ఇవ్వాల్సిన అవసరం మోడీ గారికి ఉంది. తక్షణమే పార్లమెంటు సమావేశం ఏర్పాటు చేసి దేశంలో అనేక మంది ప్రముఖులు, అనేక మంది రాజకీయ పార్టీ నాయకులు, శరద్ పవార్ గారు, అఖిలేష్ యాదవ్ గారు, అలాగే కపిల్ సిబాలు, కాంగ్రెస్ పార్టీతో సంబంధం ఉన్న నియా కూటమి ఇరవై ఆరు రాజకీయ పార్టీలు అందరూ కూడా తక్షణ పార్లమెంట్ సమావేశాలు ఏర్పాటు చే మీకు ఎందుకంటే భయం, ఎందుకంటే మిమ్మల్ని ఏమంటామండి, పార్లమెంట్లో అసలు ఏం జరుగుతూ ఉంది? ఓం బిర్లా గారు మాట్లాడినవాడు, రాజ్యసభలో ధన్కర్ గారు మాట్లాడినవాడు, సమావేశాలు స్పెషల్ సెషన్ పెట్టండి.
అరే ఇంత జరిగిన తర్వాత మన దేశంలో వాళ్ళు మనల్ని డిక్టేట్ చేస్తూ ఉంది అమెరికా, ఇదంతా మంచి పద్ధతి కాదు. దేశంలో చాలామంది ఉన్నత విద్యావంతులు, మేధావులు, తటస్థవాదులు, వీళ్ళంతా మధ్యతరగతి ప్రజానీకం ఉన్నారు. వాళ్ళందరూ కూడా చాలా ఆగ్రహవేశాలుగా ఉన్నారు. ఇరవై ఆరు మంది అమాయకుల్ని మతం పేరుతోటి సొంత కుటుంబ సభ్యుల ముందు కాల్చి చంపేస్తే, యుద్ధం ప్రకటిస్తే ఎనభై ఆరు గంటల యాభై ఏడు నిమిషాలు మాత్రమే యుద్ధం చేసి వెనక్కి వచ్చేయటంలో మీ వెనక ఏమి శక్తులు ఉన్నాయి, ఏమి ప్రలోభాలకు గురైనవి? ఇప్పుడు ఏం పవన్ కళ్యాణ్ గారు వెయ్యి పడగల శేషనాగు ఉస్సు అంటే వాళ్ళు పరిగెత్తారు, వీళ్ళు పరిగెత్తారు కాదు. ఆ శేషనాగు అయితే అవ్వచ్చు, సైన్యం ఉంది కాబట్టి. ఆ శేషనాగుకి ఒక మాట చెప్పండి, పార్లమెంటు సమావేశాలు ఏర్పాటు చేయమని చెప్పండి, భారత ప్రజానికి ట్రంప్ పాత్ర ఏంటో చెప్పమనమని చెప్పి వాళ్ళు ఏ విధంగా అడ్డుకుంటారో, ఆ ఉగ్రవాద శిబిరాలు ఏ విధంగా అడ్డుకుంటారో ఇవన్నీ కూడా భారత పార్లమెంట్కి చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. ఇందిరాగాంధీయే బ్రహ్మాండంగా పరిపాలించింది. ఆ రోజు పాకిస్తాన్కి ముక్కుతాడేసి బంగ్లాదేశ్ అనే విషయంలో ఇందిరాగాంధీ గారిని పొగుడుతూ ఉన్నారు అందరూ కూడా. ఆ దిశగా ఇందిరాగాంధీ అంత నాయకులు కాలేకపోయినా కనీసం అడుగుజాడలో నడిచి భారత విదేశాంగ విధానాన్ని, భారత మిలిటరీ విధానాన్ని ఇతర దేశాల, పాశ్చాత్య దేశాల దగ్గర తాకట్టు పెట్టొద్దని చెప్పి మేము బీజేపీ ప్రభుత్వాన్ని, బీజేపీ కూటమిని డిమాండ్ చేస్తూ ఉన్నాం.